హాయ్ అండి, అందరికీ నమస్కారం. బాగున్నారండి? ఇజ్రాయెల్లో మేము వచ్చాక అప్పుడే రెండోసారి మూడోసారి అనమాట టైం మారింది. మేము వచ్చిన కొత్తలో సేమ్, నేను వచ్చి కరెక్ట్గా సంవత్సరం పూర్తి అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ టైం మారింది, ఇది మూడోసారి. అంటే మధ్యలో ఒకసారి మారింది, అంటే 6 నెలలకు ఒకసారి మారుద్ది. సరే, ఇప్పుడు ఏంటి వింత అంటే అనుకోకుండా రాత్రి చూస్తే ఇప్పుడు ఏంటి ఇంకా తెల్లారలేదు. ఇంటికాడ ఫోన్ చేస్తుంటే 8:30 అయింది. ఓ అమ్మ, టైము ఇక్కడ 6 అవుతే అక్కడ 8:30 అయింది. అంటే 2 గంటలన్నర తేడా. మొన్నటిదాకా అయితే 3 గంటలన్నర తేడా, అదే రాత్రి వరకు. మొన్నటిదాకా ఏంటి రాత్రి వరకు. జస్ట్ ఇప్పుడే నేను అనుకోకుండా సెల్ చూశాను. ఏదేమైనా ఒక టైర్ని కూడా మార్చే టాలెంట్ ఏదన్నా ఉంది అని అనుకుంటే అది ఇజ్రాయెలే. ఎందుకంటే ఇజ్రాయెల్ టైర్ని ఎలా అడ్జస్ట్మెంట్ చేస్తుందో చూసారా? అలాగే ప్రతి ప్రాజెక్టు కూడా వాళ్ళు ఎలా చేయాలి ఏంటి అన్నది ఒక అడ్జస్ట్మెంట్ ఉంటుంది అనమాట. ఓకే అండి, ఓకే సార్, అందరికీ thank you, thank you so much అండి. మన వీడియో చూడండి, అంటే మీకు ఒక అవగాహన నేర్పుతున్నాను. ఇజ్రాయెల్ అంటే మామూలుది కాదు. ఇజ్రాయెల్ కంట్రీ చూడడానికి చాలా చిన్నది, కానీ కంట్రీ చేసే పనులు చూస్తే చాలా డేంజర్గా ఉంటాయి, అంత టెక్నాలజీ. కానీ ఓ పక్కన మేము వచ్చిన కాడి నుంచి యుద్ధం జరుగుతుంది, మధ్యలో కొంచెం బ్రేక్ ఇచ్చారు, కానీ మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు. మరి మామూలుగా కాదు, చాలా దారుణంగా జరుగుతుంది. అప్పటికన్నా కొంచెం వరస్ట్గానే ఉంది. నేను ప్రస్తుతానికి జెరూసలేంలో ఉన్నాను. సో ఓకే ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదా మరి? సరే, అందరికీ కూడా thank you, thank you so much అండి. మళ్ళీ మాకు ఒక గంట సేవ్ అయింది, వేసవకాలం స్టార్ట్ అవుతుంది వచ్చే నెల నుంచి. సో అలాగే నిన్న ఒక వీడియో పెట్టాను, అంటే 4 నెలల్లో ప్రతిసారి శాలరీ పెరిగిద్దంట, పర్ అవర్కి 2 రూపీస్ అంటున్నారు. సో నిన్న నేను స్టేటస్ పెట్టాను, సో అది కన్ఫర్మేషన్ అయిన తర్వాత మీకు అది వీడియో చేసి కూడా నేను పెడతాను. ఓకే అండి, okay, thank you, thank you so much.